తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం మీద చాలా దిగజారి దగుల్బాజీ వ్యాఖ్యలు చేశారు. పావురాల గుట్టలో పావురం అయిపోయారు. ఆ మరణం మీద కూడా దిగజారి దగుల్బాజీ అనే పదం చాలా చిన్నది. సరే, అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, అప్పుడు పరిస్థితుల ప్రకారం మరి ఇట్లా ఏమైనా వ్యాఖ్యలు చేశారేమో అని చెప్పి కాసింత ఎవడు మనిషి అన్నవాడు ఇటువంటివి సమర్థించకూడదు. ఎవడైనా ఆయన అభిమానులు సమర్థించుకున్న తెలంగాణ ముఖ్యమంత్రి అయిన తర్వాత, అది కూడా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రేవంత్ రెడ్డి మైండ్ సెట్లో రవ్వంతైనా మార్పు రాలేదు. ఆ దగుల్బాజీ ఆలోచనలు, ఆ దిగజారుడు ఆలోచనలు ఎక్కడికి కూడా పోలేదు అని మరొకసారి నిరూపించుకున్నారు. రాత్రి తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్లో ఆ ఓనర్ ఇంటికి ఒక ఇంటర్వ్యూ కార్యక్రమం కోసం రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు వెళ్ళినప్పుడు, సరే అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీకి జస్ట్ నాలుగు సీట్లు ఎక్కువ వచ్చాయి కదా, ఏమైనా అంటే అటు ఇటు గవర్నమెంట్ ఊడిపోయే పరిస్థితి వస్తుంది కదా అనే డిస్కషన్ వచ్చినప్పుడు ఇటు రేవంత్ రెడ్డి గారితో పాటు అక్కడ ఎకిలి నవ్వులు ఇంటర్వ్యూ చేసి ఆ మీడియా ఓనర్ వీళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ చూసి, ఛీ ఏంట్రా బాబు ఇలాంటి వాళ్ళు అలాంటి సీట్లలో కూర్చొని ఎంత ద ఎంత దౌర్భాగ్యం రా బాబు నిజంగా అనిపించేది సీరియస్లీ. ఎందుకంటే వాళ్ళ డిస్కషన్ ఎట్లా స్టార్ట్ అయింది తెలుసు కదా. ఇంతకుముందు కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత జస్ట్ రవ్వ లైట్ మెజారిటీ వచ్చింది కాబట్టి సుస్థిర ప్రభుత్వం కావాలి కాబట్టి వేరే పార్టీ వాళ్ళని లాగేసుకున్నారు కదా అని చెప్పి రేవంత్ రెడ్డి నెక్స్ట్ మొదలెట్టాడు. అంతెందుకు, రెండోసారి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు, రెండోసారి ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు రెండు వేల తొమ్మిదిలో నూట నలభై ఎనిమిది మ్యా మ్యాజిక్ ఫిగర్ అయితే ఆయనకు వచ్చింది నూట యాభై మూడే కదా, ఆయనకు వచ్చింది నూట యాభై మూడే కదా రెండోసారి అయినప్పుడు అంటే అంతే నూట యాభై మూడు వచ్చాయి అని అంటే అని ఇద్దరు ఒకరికొకరు ఆ నూట యాభై మూడు వచ్చాయి కదా, ఆ నూట యాభై మూడే కదా వచ్చాయి అని చెప్పి అంటూ ఆ ఇంటర్వ్యూ చేసిన ఆయన అంటున్నాడు. అందుకే ఆయన చనిపోయే ముందు తెలుగుదేశం బీఆర్ఎస్ ఇందులో ఉన్న వాళ్ళను పార్టీలోకి చేర్చుకోవాలని చెప్పి ప్లాన్ చేశాడు అని చెప్పి ఆయన అనగానే రేవంత్ రెడ్డి అసలు ఎట్లయా మాట్లాడతారు. ఆయన మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి మరణం గురించి చిన్నపిల్లోని అడిగినా అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి ఆన్సర్ తెలుసు కదా, అవును అట్లా ప్లాన్ చేసుకున్నాడు కాబట్టి ప్రకృతి చూస్తూ ఊరుకోదు కదా, ప్రకృతి రకరకాల కారణాలకు దారి తీస్తుంది కదా. అంటే ప్రకృతి చూ బీఆర్ఎస్ టీడీపీ ఎమ్మెల్యేలను రాజశేఖర రెడ్డి గారు చేర్చుకోవాలని చెప్పి అప్పుడు ఆలోచన చేశారట ఆలోచన చేశారట. అందుకని ప్రకృతి చూస్తూ ఊరుకోకుండా ఆయనను అక్కడ పావురాలగుట్ట విమాన ప్రమాదంలో చంపేసిందట. ఆ ప్రకృతి చూస్తూ ఊరుకోదని ఒకరికొకరు. హరరరే అసలు మొదట వీళ్ళ విషయ పరిజ్ఞానాన్ని చూసి కాంగ్రెస్ అభిమానులు ఎవరైనా ఉంటే వాళ్ళు సిగ్గుపడాలి. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు వచ్చిన సీట్లు నూట యాభై ఆరు.
రాజశేఖర్ రెడ్డి సీఎం సీట్లో కూర్చున్న ఆ అంతటి అది ఆ సీట్కి అందం వచ్చేది. సరే పోనీ ఆ సీట్లో ఎప్పుడైనా కూర్చున్నాడు. కాంగ్రెస్ ముఖ్యమంత్రి కూర్చున్న సీట్లో లాస్ట్ టైం, ఇప్పుడు తర్వాత పదేళ్ల తర్వాత ఆయన కూర్చొని కనీసం ఎన్ని సీట్లు వచ్చాయో కూడా ఐడియా లేని వ్యక్తి కాంగ్రెస్ ముఖ్యమంత్రి అట. ఎన్ని సీట్లు వచ్చాయో తెలియని ఒక వ్యక్తి మీడియా ఛానల్కు ఓనర్ అట. నూట యాభై మూడు సీట్లు వచ్చాయట. నూట యాభై మూడు సీట్లు, నూట యాభై ఆరు వచ్చాయా స్వామి? ఏమో ఏమో ఏమున్నారు ఇద్దరు, బాలే ఉన్నారు, దొందు దొందే లెక్కన నూట యాభై ఆరు వచ్చాయి. ఎట్లా? వేరే పార్టీల నుంచి ఎమ్మెల్యేలను చేర్చుకోవడం కోసం డిస్కషన్ చేశాడట. డిస్కషన్ చేస్తేనే రాజశేఖర రెడ్డి గారిని ప్రకృతి చూస్తూ ఊరుకోకుండా చంపేసిందా? అఖండ మెజారిటీతో అధికారంలోకి వచ్చినటువంటి ఒక వ్యక్తిని వైస్రాయ్ హోటల్ను వేదికగా చేసుకొని వెన్నుపోటు పొడిచి కూల్చేస్తే, ఒక ప్రభుత్వాన్ని కూల్చేస్తే అప్పుడు ప్రకృతి చూస్తూ ఊరుకోలేదా? అప్పుడు చూస్తూ ఊరుకోలేదా? ప్రతిపక్షానికి చెందిన ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను వేరే పార్టీలకు లాక్కొని ఏకంగా వాళ్లకు మంత్రి పదవులు ఇచ్చినా అప్పుడు ప్రకృతి చూస్తూ ఊరుకుందా? అప్పుడు చూస్తూ ఊరుకుందా? రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు ఆ కాంగ్రెస్లో మొత్తం లెజిస్లేచర్ మొత్తం కాంగ్రెస్ లెజిస్లేచర్నే తను విలీనం చేసేసుకుంటే అప్పుడు ప్రకృతి చూస్తూ ఊరుకుందా? ఒక రాజశేఖర రెడ్డి గారు మాత్రం వేరే ఎమ్మెల్యేలతో జస్ట్ కలిసి మాట్లాడితేనే ప్రకృతి చూస్తూ ఊరుకోకుండా అక్కడ చంపేసిందా? అరే వా, ఏం తెలివితేటలు, ఏం తెలివితేటలు, ఏం విషయ పరిజ్ఞానం, ఎన్ని సీట్లు వచ్చాయో తెలియదు. చివరికి ఒక కాంగ్రెస్ పది సంవత్సరాలు దేశంలో కాంగ్రెస్ పార్టీ కంటిన్యూస్గా పరిపాలించింది అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి రాజశేఖర రెడ్డి గారు పెట్టిన భిక్ష అని ఢిల్లీ పెద్దలకు కూడా తెలుసు. ఆయన కష్టం అని. సరే, అది గుర్తిస్తారో గుర్తించారో తర్వాత విషయం పక్కన పెట్టేద్దాం. అటువంటి అటువంటి మహానాయకుడు కూర్చున్నటువంటి సీట్లో కూర్చున్న ఈయన ఎన్ని సీట్లు వచ్చాయో తెలియదు. చివరికి ఆయన మరణాన్ని ప్రకృతి విపత్తు అంటాడు. ఎందుకంటే వేరే పార్టీల వాళ్ళతో మాట్లాడినందుకంట. మళ్ళీ ఈయన పోయి మా ఆయనకన్నా వచ్చాయి నాకన్నా వచ్చాయి కంపారిజన్. రాజశేఖర రెడ్డి గారికి రెండు వేల తొమ్మిదిలో వచ్చిన ఓట్ షేరు ముప్పై ఆరు పాయింట్ ఐదు. ఆ తర్వాత ఇలా తెలుగుదేశం పార్టీకి వచ్చింది ఇరవై ఎనిమిది, పిఆర్పికి సిక్స్టీన్ పాయింట్ టూ. మొత్తం గుంపు కట్టుకుపోయారు కదా. ఏమంటారు, టీడీపీ, టీఆర్ఎస్, సిపిఐ, సిపిఎం అందరూ అందరూ కలుపుకుంటే ఎక్కడ ఎనిమిదిన్నర శాతం డిఫరెన్స్ ఉంది, eight and half percent difference అప్పుడు ఓట్ శాతం ఓట్ శాతం. మరి మీకెంత వచ్చిందయ్యా? మన నీకు వచ్చింది thirty seven point four zero, సరే thirty nine point four zero. బీఆర్ఎస్కి వచ్చింది thirty seven point three five, అంటే కరెక్ట్గా two point zero five difference ఉంది బీఆర్ఎస్కు కాంగ్రెస్కు. మనం గొప్పలతో కంపారిజన్ చేసుకున్నంత మాత్రాన గొప్ప అయిపోతామని ఫీల్ ఉంటే ఉండొచ్చు, కానీ కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వచ్చాయో తెలియదు. అప్పుడు కాంగ్రెస్ ముఖ్యమంత్రి వేరే వాళ్ళ ఎమ్మెల్యేలను కలిసి మాట్లాడినందుకే ప్రకృతి చంపేసిందట. ఎంత దిగజారుతారయ్యా, ఛీ.